Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. వచ్చేసేసి డిజైనర్ బ్లౌజ్ కాంబినేషన్, బెంగళూరు పట్టు సాఫ్ట్ కాంబినేషన్లో, అలాగే నెట్టెడ్తో వస్తుందండి. చాలా చాలా మెత్తగా అనేది ఉంటాయి శారీస్ అయితే కనుక ఫంక్షన్స్కి, పార్టీ వేర్కి ఎక్సలెంట్ లుక్ అనేది వస్తుందండి. కలర్స్ అన్నీ చూపిస్తానండి, వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మన ఛానల్ని ఇంకెవరన్నా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, మా ఛానల్ ఫాలో అవ్వండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు డైలీ అప్డేట్ అనేది అవ్వటం జరుగుతుంది. ఇది పింక్ అండ్ పర్పుల్తో వచ్చిందండి. ఇలా డిజైనర్ బ్లౌజర్ అయితే ఉంటుంది, డీప్ నెక్తో రావటం జరుగుతుంది. వీటిలో కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. నెక్స్ట్ వచ్చి ఎల్లో కలర్ అండ్ గ్రీన్ బ్లౌజ్తో వస్తుంది. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్ అండి, మెరూన్ కలర్ బోర్డర్ రావటం జరుగుతుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా మొగ్గ డిజైన్ చూసారు కదా, చాలా బాగుంది ఫ్లవర్ కాంబినేషను. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది స్కై బ్లూ అండి, స్కై బ్లూకి నావీ బ్లూ కాంబినేషన్ వస్తుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ 850 రూపాయలు మాత్రమే పడుతుందండి. వన్ శారీ కాస్ట్ వచ్చేసి 850 రూపాయలు పడుతుంది. అలాగే 2 శారీస్ తీసుకుంటే కనుక 1500కి ఇవ్వటం జరుగుతుందండి. 2 శారీస్ తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా 1500కి ఇవ్వటం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే పండగల టైం దగ్గరికి వస్తుంది కాబట్టి మీకు స్టిచ్చింగ్ చేసుకోవాలన్నా కూడా టైం కుదరదు కదా. త్వరగా తీసుకున్నారంటే కాస్త మీకు త్వరగా వచ్చేస్తుంది, పండగ టైంకల్లా పంపించేస్తాను. శారీస్ అయితే కనుక అన్నీ కూడా చాలా బాగున్నాయి, ఏ శారీకి ఆ శారీ అనండి. నెట్టెడ్ బ్రాస్ అండ్ బెంగళూరు పట్టు కాంబినేషన్ శారీస్ అండి. Thanks for watching friends, in the next video.